ఆ, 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 అదే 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 అయితే
సిరిసిల్లకి వస్తే నేను తోలుకపోయినా అన్ని పవర్ రూమ్స్ అవన్నీ చూపించిన, ఖాదీ బోర్డు తయారయ్యేది అవన్నీ చూసిన.
ఆ, ఆ, అయితే ఆ, ఆ, అక్కడ పోయినాం. జ జైపాల్ రెడ్డి గారు బాగా కోపం చేసి, సుప్రీంకోర్టు అంటే ఏందయ్యా సుప్రీంకోర్టు, ఆ, ఏంది సుప్రీంకోర్టు, మరి సుప్రీంకోర్టుని పరిపాలన చేసుకో మన దేశాన్ని, ఇంకా మేమెందుకు అని బాగా బాగా కోపం చే- ఆ, సుప్రీంకోర్టు చేయను, నాకు ఈ ముచ్చట్లు ఆ ముచ్చట్లు చెప్పొద్దు, మా రాష్ట్రం నుంచి ఇగో ఇంతమంది వచ్చింది ఇక్కడికి, చాలా బాధలు ఉన్నాయట అక్కడ, ఆ, అది ఏం చేస్తావో నాకు తెలియదు, పరిష్కారం చేసి తోలాలి అని చెప్పిండు. చెప్తే ఇక మేము పొద్దుగాలేసి అక్కడికి పోయినాం. రేపు రేపు పోండి మీరు పది గంటల వరకు అని, పది పదిన్నర వరకు ఆఫీస్ తీసే వరకు అక్కడికి పోండి అని చెప్పిండు. చెప్తే మేము అక్కడికి పోయినాం. ఆ, పోయిన తర్వాత ఇక రిప్రజెంటేషన్ రాసుకొని పోయినాం కదా, ఇంగ్లీష్ రాసుకొని తయారు చేసుకొని పోయినాం. పోయిన తర్వాత మేము పోయేటి వరకు ఆ, ఆహా, పో- ఆ, పో- ఆ, పోయేటి వరకు కదా, అక్కడ పోయేటి వరకు అయితే మేము పోయే పోయేటి వరకు ఆఫీస్ తీసిండు. ఆఫీసర్ పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఎందుకంటే ఆ జైపాల్ రెడ్డి జైపాల్ రెడ్డి గారు చెప్పిండు, ఇప్పుడు మీ సమస్య పరిష్కారం కావాలంటే నేను హైదరాబాద్ వాళ్ళతోటి ఇప్పుడే మాట్లాడినా, నిన్ననే మాట్లాడినా, సార్ ఫోన్ చేయగానే మాట్లాడినా, పీసీసీఎఫ్ గారు పీసీఎఫ్ గారు జయకుమార్ గారు సెక్రటరీ గారు వాళ్ళు వస్తాను, నాలుగు రోజులు టైం అడిగినాను, నాలుగు రోజులు టైము, నాలుగు రోజుల దాకా ఇక్కడ ఉండండి, మీరు ఏదైనా వసతి ఏర్పాటు చేసుకోండి అంటే సరే మంచి సార్ అనుకున్నాం.
ఉమ్. ఆ.
ఇక నాలుగు రోజులు అక్కడ ఉన్నాము. ఇక ఉండి ఆగ్రాలు గీగ్రాలు ఇవి అవి అవన్నీ తిరుగుకుంటా ఈ నాలుగు రోజులు అక్కడ పూట గడిపినాము.
ఎవరు ఎవరు చెప్పినాడు? చైర్మన్ చెప్పిండా?
ఆ?
చైర్మన్ చెప్పిండా?
ఆ నాలుగు రోజులు ఉండమని ఏది ఐదు ఆంధ్రప్రదేశ్ పీసీసీఎఫ్ గారితోటి సెక్రటరీ గారి జానకి కొండపి సెక్రటరీ గారు మన జానకి కొండపి అక్కడికి వచ్చింది సాక్ష్యం అది.
అవునా, చైర్మన్ చెప్పిండు.
కేడిఆర్ జయకుమార్ గారు I F S I F S L L M
K D R K D R
K D R Jayakumar గారు కూడా అక్కడికి వచ్చాడు, special secretary secretary special secretary ఇద్దరు అక్కడ ఢిల్లీకి వచ్చిన వాళ్ళు. ఎస్కే దాస్
ఎస్కే దాసు ఆయన పనిచేస్తుండా, రిటైర్మెంట్ అయిందా?
రిటైర్డ్ అయింది.
లేలే పీసీఎఫ్ ఒరిజినల్ పీసీఎఫ్ అది.
ఆహా.
ఆహా, అప్పుడు పీసీఎఫ్ జయకుమార్ గారు మన శివశాంతి గారు శివసాయి గారి గారు రెడ్డి గారు రాలే అక్కడికి, వాళ్ళు ఆయన స్థాయిని మించిన వాళ్ళు వీళ్ళు.
ఈ నాలుగు రోజులు మరి
ఆ నాలుగు రోజులుగా మేము అక్కడ ఉండి జర్నీలో అదే అదే ఇవి తాజ్మహల్ గీజ్మహల్
లాడ్జింగ్.
అదే రెండు నాలుగు రోజులు టైం పాస్ చేసారు.
నా టైం టైం పాస్ చేసినాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక ఇవాళ వాళ్ళు కూడా టైం పాస్ చేసిండ్రు ఈ నాలుగు రోజులు.
ఆ.
అక్కడ ఇక్కడ ఏదో ఎవరికి వస్తున్న కాడ వాళ్ళు చేసుకున్నాం, అక్కడ అయిపోయింది. ఇక ఇవాళ నాలుగు రోజులు నాలుగు రోజులు అయింది కదా, ఇవాళ పదకొండు గంటలకు హాజరు కావాలి కదా ఆఫీసులో.
ఉమ్.
హాజరు కావడానికి ఈ పదకొండు గంటలకు ఆఫీ హాజరయ్యేటి వరకు వాళ్ళ తరపున ఈ ఫెడరేషన్ రామనయ్య పక్షాన మోహన్ రావు గారు, ద్వారా రామకృష్ణ, రమణయ్య గారు, వీళ్ళు ముగ్గురును ఒక వకీల్ని పట్టుకుని ఆడ కూకున్నారు మేము పోయేటి వరకు.
ఉమ్. ఉమ్.
గిట్ల గిట్ల అరుగు మీద అటు ఇంకా తలుపు తీయలే, షట్టర్ తీయలే, అటు కూకున్నారు. కూకుంటానికి నాకు సంకం సంచి ఉంటాయి కదా, సంకం సంచి బాతకాని ఇవన్నీ నా ఏదో ఉంటాయి కదా అన్నీ. ఆడికి ఆడికి పోయేటి వరకు ఆడికి పోయే వరకు దిక్కులు లేచిండు రమణయ్య గారు, ద్వారా రామకృష్ణ, పున్నమాచార్య గారు అంటే మీరేనా అని. అంటే ఇక్కడ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయించారు కదా, వారితో ఇంత ఇంతకాలం కాలేదు కదా.
అవును.
సిఈసిని సమావేశపరిచేటువంటి ఈ ఫెడరేషన్లు గిడరేషన్లు ఇబ్బంది పనిచేయలే కదా.
చేయలే.
అయితే వచ్చి దిగిలేదు, అప్పుడు నేను నువ్వు మొన్న రవీంద్ర భారతిలో పెట్టిండట, మేము వద్దనుకున్నాం కానీ రాలేదు సార్, మీరు మంచి పని చేశారు సార్, మీకు ధన్యవాదాలు. వాడు ఏదో వాడి భాషలో వాడు చెప్పిండు అని చెప్పి చెప్పాడు. అప్పుడు రమణయ్య ఉన్నాడు అక్కడ పక్కన పడి, ద్వారా రామకృష్ణ, రమణయ్య, మోహన్ రావు, ఒక వకీలు, నలుగురు ఆ రోజు ఉన్న వాళ్ళు. ఆ నలుగురు అయిపోయింది. ఇక లోపల లోపల తలుపు తీసారు, పోయి కూర్చున్నాం. అయితే ఈరోజు సమావేశం కనుక ఇక్కడ ఏదన్నా ఆర్డర్ జరిగితే పున్నమాచార్య గారికి పేరు వస్తుంది, విశ్వకర్మ పరిషత్తుకు పేరు వస్తుంది. దాన్ని నేను ఎట్లా ఆక్యుపై చేసుకోవాలని పడ్డది గణేశుడు కదా, గణేశుడు కదా, మా గణే గణేశారి కదా, మామూలుడు కాదు కదా, గణేశుడు కదా, ప్రపంచం కొలిచేటోడు కదా.
గణేష్ చారికా? అవు.
ఆడ విఘ్నాలు విఘ్నాలు కల్పించేటోడు, ఆడ కల్పించాడు అన్న.
విఘ్నాలు.
ఇక మీరేదో మాట్లాడాలే వచ్చిండు. చూసే జయపాల్ రెడ్డి గారిని చూసే, ఫోన్ చేసింది చూసే, అన్ని వినే మొత్తం ఆఖరైపోయా. ఇక్కడికి వచ్చే ఇక్కడికి వచ్చే దాకా వచ్చే ఈ ఎట్లా చేసుకురా, ఈయనకి ఏమైద్దో కాదో. ఇక ఓ పున్నమాచారి గారికి ఇంగ్లీష్ వస్తుందా హిందీ వస్తుందా అదే చదివిలే అది అనుకున్నాం. ఏది ఇక మన మనుషులు అనుకున్నాం. వీళ్ళందరినీ మేము అన్న మేము పార్లమెంటును పార్లమెంటు భవను ఇవి ఇవి గే గేట్ ఆఫ్ ఇండియా ఇవన్నీ మేము చూసొస్తామే, మొత్తం ఢిల్లీ అంతా మళ్ళీ ఎందుకు వస్తామన్నా అని మేము మేము పోయేస్తామే, మీరు మీరు పాల్గొని మీరు తీసుకురండి ఏదైతే అంటే మిమ్మల్ని రమ్మన్నది ఏడుగురు హైదరాబాద్ నుంచి దీనికానే.
ఉమ్.
అప్పటికి గణేష్ మూడు లైసెన్సులు ల్యాప్స్ అయినాయి, వాళ్ళ అన్నది బాలాచారిది ఒకటి, నాలుగు లైసెన్సులు అప్పటిదాకా పరిష్కారం చేసుకోలే వాళ్ళు. అయితే ల్యాప్స్ అయిన దాంట్లో ఇక వచ్చిండ్రు. ఇక వాళ్ళు వాళ్ళు గేట్ ఆఫ్ ఇండియాలు అవి అవి వాళ్ళు చూసుకొని పోయి రాష్ట్రపతి భవన్లు గిట్లా ఇక పెద్దోళ్ళు కనుక వాళ్ళు అక్కడికి పోయిండ్రు. ఇక మా బాధితులం కనుక మేము ఇంట్లో పోయినాం, కూర్చున్నాం, మాట్లాడినాం. సమావేశం ప్రారంభమైంది. సమావేశం ప్రారంభమైన తర్వాత నాకు వచ్చి రాని ఆడ హిందీ తప్ప వాళ్ళకి ఏం తెలుస్తుంది, హిందీ ఇంగ్లీష్ అయినా మన తెలుగు తెలియదు కదా. మన మనతోటి పుల్లన్న ఇప్పుడు పెద్దోజు జగన్నాథాచారి, మన కాలప్ప మాతోడు వచ్చిన వాళ్ళు, ఈ సదానందచారి, సదానందచారి తమ్ముడు, మా బామ్మర్ది వీరలింగం ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో అన్నాడు.
ఉమ్. ఉమ్.
గిటువంటి వాళ్ళు పోయినా మేము ఏడుగురం పోతే స సదానందచారి గారు కూడా రాలే. మరి ఎట్లా రాలేదో నాకు తెలియదు కానీ నాకు సలసల అంటుంది, జ్వరం వస్తుంది, నేను కదిలేటట్టు లేదు, నేను మందు కొనేసుకొని ఇక్కడ పండుకోవాలి. అక్కడి దాకా పోయినాక నాలుగు రోజులు తిరిగి వచ్చిన తర్వాత సమావేశం ఉన్నప్పుడు జ్వరం వస్తుంది.
ఇప్పుడు సమావేశానికి పోక తప్పదు ఆయనకు. జ్వరం బాగా సలసల మసులుతుంది. అయ్యో అన్న ఎట్లనే ఎట్లనే నువ్వు ఎట్లా అని ఆ తమ్ముడు కూడా తల్లడుతాడు అన్న కొరకు. ఇక అయితే అయితే ఇక ఎట్లా ఎట్లా ఏం జరగను ఏం జరుగుతుంది జరగాలని ఇక అందరు సమాజం అందరు అక్కడికైతే ఇక వీళ్ళందరికీ నాకు పరిచయం ఉన్న జానకి కొండపి గారు, కేడిఆర్ కేడిఆర్ జయ జయకుమార్ గారే బాగా డీల్ చేస్తాడు.
హ్మ్.
శివశంకర్ రెడ్డి గారును కేడిఆర్ జయకుమార్ గారు దీన్ని బాగా డీల్ చేసేవాళ్ళు. జయకుమార్ గారు వచ్చిండు, జానకి కొండపి సెక్రటరీ, అసలు సెక్రటరీ వచ్చింది జయ జయకుమార్ గారు వచ్చిండు, పీసీఎఫ్ గారు వచ్చిండు. అందరు కూర్చొని మాట్లాడుకున్నాక ఎక్కడి నుంచి చేద్దాము అని ఆలోచన, ఎక్కడి నుంచి ల్యాబ్స్ అయినాయి, ఎక్క ఏ సంవత్సరం నుంచి ల్యాబ్స్ అయినాయి చేద్దాము, ఎట్లాగో ఇది చేయక తప్పదు అని ఎక్కడికి వచ్చిండు.
హ్మ్. హుహు.
ఎక్కడి నుంచి అనే ప్రశ్న వచ్చింది. అట్లనే ఎక్కడి నుంచి కాదు సార్, లైసెన్సులు ఎవడు ఎప్పటి నుంచి తీసుకున్నాడో లా ల్యాబ్స్ అయినాయి అన్నీ చేయండి అంతే అని అన్న.
హ్మ్.
లేదు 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 తొంభై తొమ్మిది కాంచి చేద్దాము, ఆ తర్వాత మళ్ళీ తర్వాత ఆలోచిద్దాంలే అని బాద్ మీద ఎక్కింగలే అది అని ఆయన ఆయన భాషలో ఆయన చెప్పిండు. నేను నా భాషలో నేను పూరా పూరా కన్నా సార్, కబ్ సే ల్యాబ్స్ हो रहे तो जब से करना సార్, ముష్కిల్ కన్నా కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఢిల్లీకి అనేతో ముష్కిల్ అయ్యి సార్, పూరా విజయవాడ అది కానీ నా భాషలో నేను చెప్పిన. చెప్పినాక సరే సరే అని తొంభై తొమ్మిది అయితే ఇప్పుడు చేద్దాం అని తీర్మానం చేసింది. తొంభై తొమ్మిది నుంచి ల్యాబ్స్ అయినాయన్ని కూడా క్లియర్ చేస్తాం.
హ్మ్.
అప్పుడు ఈ ఉద్యమంలో, ఈ కరపత్రంలో, ఈ రిప్రజెంటేషన్లో మోహన్ రావు పాత్ర లేదు, ద్వారా రామకృష్ణ పాత్ర లేదు, రమణయ్యకు పాత్ర లేదు. అది ఏ డేటు ఏ డేటు మే ఇరవై ఆరు రెండు వేల ఆరు.
తొంభై తొమ్మిది. ఆ! రెండు వేల ఆరు. హ్మ్.
తొంభై తొమ్మిది నుంచి ల్యాబ్స్ అయినాయి చేయాలనే నిర్ణయం.
ఓకే. ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నా, ఆర్డరేనా అది, ఇక వాళ్ళ ఆర్డర్ ఇచ్చినాక సుప్రీంకోర్టు ఆర్డరేనా.
ఆ! హ్మ్. అదే. అదే.
అయితే ఇక మేము మరి ఇక ఇది అయిపోయింది. అయిపోయినాక మరి ఇక మేము అక్కడి నుంచి రాలేము సార్, ఇది మా సమస్య అక్కడ పరిష్కారం కావాలి ఆంధ్రప్రదేశ్లో. ఈ పేదలు ఎవడవుతాడు ఇప్పుడు, ఇప్పటికంటే మేము ఏదో పట్టుకొని వానమైన బతలాడుకొని తెచ్చినాం కానీ మమ్మల్ని పంపిలు కానీ ఎవడు వచ్చే ప్రశ్నే లేదు సార్ అంటే సరే సరే అని ఆలోచించి మరి ఎవరు పెడదాము అంటే జయకుమార్ గారిని అడిగిండు. ఆయన ఎల్ఎల్ఎం అన్నట్టు, ఆయన అడ్వకేట్ కూడా, అంటే ఆడ ప్రాక్టీస్ చేయలేదు కానీ ఎల్ఎల్ఎం చేసిండు, ఐఎఫ్ఎస్ రెండు డిగ్రీలు ఉన్నాయి.
హ్మ్.
ఇక ఎల్ఎల్ఎం ఎందుకు చేసినాడు ఇక నాకు చాలా చెప్పిండు, అది తర్వాత చెప్తా. ఎల్ఎల్ఎం మీకు ఎందుకు కనబడ్డది అంటే అంత ఆత్మీయులుగా మెదలేమే. అయితే ఆయన ఏమన్నాడంటే ఎందుకో మన పీసీఎఫ్ గారు చైర్మన్గా పెట్టి మాకు స్టేట్ లెవెల్ కమిటీ ఇవ్వండి సార్, ఉంటే బాగుంటుంది, స్టేట్ లెవెల్ అక్కడ ఏదైనా ఏర్పాటు చేయాలి, మాకు మాకు కుదరనే కుదరదని అన్న. అంటే స్టేట్ లెవెల్ కమిటీ వేద్దామంటే వేద్దాం, మరి చైర్మన్ ఎవరు పెడతాం, పీసీఎఫ్ గారు పెట్టామని జయ జయకుమార్ గారు సూచించిండు. సెక్రటరీని అనకుండా, సెక్రటరీ అఫీషియల్ గవర్నమెంట్ అవుతుంది కదా, ఈయన కూడా గవర్నమెంట్ అయినప్పటికీ అటవీ సంరక్షణ అధికారి కనుక అతను పెట్టండి, చైర్మన్గా అతను పెట్టి స్టేట్ లెవెల్ కమిటీ వేద్దామని. అన్ముల్ కుమార్ కూడా ఇప్పుడు అనుకున్న ఆయన ఆయన కూడా సరే సరే పర్వాలేదు. కానీ అన్ముల్ కుమార్ గారు ప్రతి ఎస్ఎల్సీకి పోవాలి అక్కడికి
ఆ! అప్పుడు అంత పూర్వం.
మొదలు.
అదే.
మరి మనం వాళ్ళు ఎస్ఎల్సి ఎప్పుడెప్పుడు పెడతారో నెల నెలకొకసారి రెండు సార్లు, నెలకొకసారి రెండు సార్లు పెట్టాలని తీర్మానం అయింది ఆ రోజు. కానీ నెలకు మూడు నాలుగు సార్లు పెట్టినాం.
హ్మ్. వచ్చినంక.
అట్లా ఆట తీవ్రంగా ఉండేది అట్లా పరిస్థితి అందరికీ.
ఆ! ఆ!
అయితే అది తీర్మానం అయిపోయింది. తీర్మానం అయిపోయిన తర్వాత మేం చేసిన తప్పు ఏంటంటే, ఇప్పుడు నేను ఈ వరుకుంట కూకున్నా, వా వాడేమో సంతకాలు పెట్టి నేను పెట్టలేదు, బుక్లో సంతకాలు పట్టుకొని వాడు బుక్ తిరుగుతాడు అంతా. మీ meetings of the minutes me minute book కదా,
మినిస్టరా? అది వాళ్ళది అఫీషియల్ వాళ్ళది అది బుక్కు.
అవి అఫీషియల్దే కదా, అఫీషియల్దే మనం కూడా పెట్టాలి కదా హాజరైన వాళ్ళు.
అవు. హ్మ్.
వాళ్ళు ఎవరి కొరకు మీటింగ్ పెట్టిలో వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వద్దు గవర్నమెంట్కు, గవర్నమెంట్కి ఇవ్వాలి, సుప్రీంకోర్టుకి ఇవ్వాలి.
అవు. హ్మ్.
అయితే అలా బుక్ పట్టుకొని తిరుగుతా అంటే నా ముచ్చట్లున్నా నేను మా మన ముగ్గురు నలుగురు పుల్లాని గిట్లా ఐదు ఆరుగురు పెట్టిండ్రు.
హ్మ్.
అయితే మేము ముగ్గురు నలుగురు పెట్టలే, ఏ నేను పెట్టలే కదా, నా పక్కన పెట్టి వీళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు పెట్టలే.
ఆ!
ఇక అది తిరిగి వచ్చింది మొత్తం, అది ఎస్ఎల్సీ అయిపోయింది, ఇక్కడికి వచ్చాము. అయితే ఈ మోహన్ రావు వీళ్ళు కూడా పెట్టిండ్రు ఇది సంతకాలు బుక్కులలో బుక్కులో పెట్టుకుంటే బుక్ ఫోన్ నెంబర్ రాస్తాం కదా, అడ్రస్ గిడ్రస్ అంతా. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఇక్కడ ఎస్ఎల్సీ పెట్టేది నేను మేము చెప్తాం పో, మేము మేము చెప్తాం, మై బోరింగే my లెక్క అది అని చెప్పిండు జీ జీవరాజు చైర్మన్ గారు. ఇక అందరు ధ ధన్యవాదాలు తెలిపాము. ఈ తలకు చేసినాము. అంటే అప్పుడు ఇక హైదరాబాద్ వాళ్ళు ఎవరు లేడు కదా ఇక్కడ, హైదరాబాద్ వాళ్ళు ఎవరు లేడు. ఇక రమణయ్య గారు ఆ పాత్ర, ఆయన గ్రేటర్ హైదరాబాదు ఫెడరేషన్కు అధ్యక్షుడు, ఆయన వచ్చింది అది అది బాధ్యత.
హ్మ్. హ్మ్.
ఒక ఐదారు ఎస్ఎల్సీలో కూడా అతనికి అతనికి అడ్రస్కు అట్టే పోయింది పేపర్ ఇక్కడికి వచ్చినాక ఎస్ఎల్సీ పెట్టినప్పుడు కూడా
హ్మ్. హ్మ్.
రమణయ్య గారికి.
అదే. అదే.
ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇతను తెలంగాణ అధ్యక్షుడు అనుకున్నాడు
హ్మ్.
రమణయ్య గారి పాత్ర. అయితే రమణయ్య గారి పాత్ర కానీ, మోహన్ రావు గారి పాత్ర కానీ, ద్వారా రామకృష్ణ పాత్ర కానీ, ఫెడరేషన్ వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళకు ఉద్యమం అక్కడి నుంచి లెటర్ రాయించడం, అక్కడి నుంచి ఇక్కడి దాకా రావడానికి ఎట్లా ఎట్లా వచ్చినావు, అక్కడి నుంచి పీసీఎఫ్ గారితో లెటర్ రాయించుకుంటే కదా ఇక్కడికి వచ్చింది.
హ్మ్.
శివశంకర్ గారు నాకు, రెడ్డి గారు నాకు ఇంటికాడ ఉంటే ఫోన్ చేసిండు, సీఈసీకి పోతానంటే కదా, ఇగో లెటర్ తయారు చేయించిన, ఇక ఎప్పుడు పోతావు పోయి పట్టుకురాను.
హ్మ్. హ్మ్.
నేను నాలుగైదు రోజులు పోతా సార్, సీసీ లెటర్ రాసిన అంటే నాకు చిన్న సంబరం కాలే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇట్లా వేసుకోకపోతే ఆ ఇంటికి ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్పిండు, పున్నమాచార్యులు గారు మీరు సీసీని ఏమో చేస్తామంటారు కదా, ఇగో లెటర్ రాయించిన ఇక పట్టుకొని పోండి అని చెప్పిండు. చెప్తే సరే అని ఇక వస్తానయ్యా వస్తాను, నేను రేపే నుండి వస్తాను, తెల్లారే పోయినా పోయి లెటర్ తీసుకున్నాను.
హ్మ్.
లెటర్ తీసుకున్న తర్వాత ఈ నాలుగు రోజుల పీరియడ్ ఉన్నది కదా, మేము తిరగపోయినాం కదా, ఈ లోపల పొన్నాల లక్ష్మయ్య గారు స్వయంగా సిఈసి దగ్గరికి పోయి ఇరుగా ఆయన కూడా ఇరుగా ఏం చేయాలో అదంతా కోపం చేసి ఆగ్రహించి బాగా మొదలు క్లియర్ చేయాలని చెప్పి ఈ లోపల వచ్చిపోయింది అతను.
హ్మ్.
అతను కూడా అది అది కూడా రికార్డే రికార్డెడ్ అది.
హ్మ్.
పొన్నాల లక్ష్మయ్య గారు చేసిన పనిది. ప్రకాశ్ అన్నతోటి మేము చెప్తే మేము ఢిల్లీ పోయినామన్నా ఇట్లా అయింది ఇట్లా ఇట్లా జరిగిందని ఎప్పటికప్పుడు నేను సమాచారం ఇస్తాను కదా.
హ్మ్.
అది జరిగితే ఇక వచ్చిండు ఆయన అది చేసిండు. అది జరిగిన తర్వాత దీంట్లో గణేష్ గారి వర్గానికి ఏం సంబంధం లేదు కదా, ఈ ఎస్ఎల్సీకును గణేష్ వర్గానికి ఏం ఎలాంటి సంబంధం లేదు.
వాళ్ళు లేనే లేరు మీటింగ్‌ల.
అయితే అట్లనే మోహన్ రావు వాళ్ళకు కూడా ఎలాంటి సంబంధం లేదు.
లేదు.
అయితే అక్కడ జరిగింది మే ఇరవై ఆరు
హ్మ్. రెండు వేల ఆరు.
రెండు వేల ఆరు మే ఇరవై ఆరు రెండు వేల ఆరు పదకొండు గంటలకు ఉదయం జరిగిన సమావేశం అయిపోయింది.
హ్మ్. ఆరు.
అయిపోయిన తర్వాత ఇక మేము మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాలుగో తారీఖు జూన్ నాలుగు జూన్ నాలుగో తారీఖు చెర్లపల్లిలో మోహన్ రావు గారి కంపెనీలో రాష్ట్రంలో ల్యాబ్స్ అయిన మిషన్లోళ్ళందరినీ పిలుచుకొని మనిషికి పదివేల రూపాయలు అని పదహారు లక్షల రూపాయలు వసూలు చేసిండ్రు ఒకే రోజు.
హ్మ్.
వాళ్ళందరూ ఆ బాధ బాధితులు కనుక పదహారు కాదు ఇరవై యాభై పట్టుకు రమ్మన్న పట్టుకొచ్చే స్థితిలో ఉండి అప్పటి వరకు ఎన్నో రోజుల కానీ ల్యాబ్స్ అయిన నాశనం అయిపోతాను కదా.
అవు. హ్మ్. అదే.
పదహారు లక్షల రూపాయలు వాళ్ళు వసూలు చేసిండ్రు. అయ్యో వాళ్ళకి ఎస్ఎల్సీకి సంబంధం లేదు, ఈ ఉద్యమానికి సంబంధం లేదు, పరిష్కారానికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
వాడు వాడు వకీల పట్టుకొని తినేటోళ్ళే వాళ్ళు తప్ప ఎప్పుడు కూడా వీళ్ళని బెదిరించి మాట్లాడి మాకు పరిష్కారం చేయాలని కోరిన సందర్భాలు ఏ రోజు కూడా లేదు.
హ్మ్.
పదహారు లక్షలు వసూలు చేసిండు. చేస్తే ఇక మొ మొదటి మొదటి అక్కడ నాలుగో తారీఖు వసూలు చేసింది కదా, ఆరో తారీఖు ఫస్ట్ ఎస్ఎల్సి
అది ఆ ముచ్చట మీకు తెలవది. పైసలు వసూలు చేసేది.
తెలియదు వస్తుంది చెప్తా, ఇప్పుడు చెప్తా, అది కూడా చెప్తా, రికార్డులో ఉన్నది, రికార్డులో ఉంచిన రికార్డు అది కూడా చెప్తా, చెప్తానే.
ఆ! ఆ! అవునా?
అయితే గందుకే మీకు తెలియాలని చెప్తాను. ఇప్పుడు నాలుగో తారీఖు అక్కడ పదహారు లక్షల రూపాయలు వసూలు చేసిండు, ప పది పదివేలు పదివేలే. అయ్యా అయితే కోదాడ గడుగు శేషయ్య గారి పాత్ర కూడా ఆయన ట్రెజరర్ వాళ్ళకు ఢిల్లీకి గడుగు శేషయ్య రాలే.
హ్మ్.
అయితే ఇక నాలుగో తారీఖు వసూలు చేసిండు, ఆరో తారీఖు నాడు వీళ్ళు ఎస్ఎల్సి మీటింగ్
హ్మ్.
ఎస్ఎల్సి మీటింగ్కు హాజరైంది. హాజరైన తర్వాత వాళ్ళు వచ్చి వస్తే ఇట్లా మా మా దగ్గర ఆరో తారీఖు పెడితే ఆరో ఆరో తారీఖు నాడు ఇక బాధితులందరూ ఆ బాధితులందరికీ మనం ఇరవై మూడు మార్చి ఇరవై మూడా ఇరవై first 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 meeting ఉంది మన దగ్గర, మన కరపత్రంలో కూర్చుంది కదా అన్నీ కూడా. భారతీయ కార్పెంటర్స్ అండ్ సామిల్లర్స్ సమావేశం, దాని పేరే భారతీయ కార్పెంటర్స్, పేరు చూడు అంత. నాయన నిద్ర వస్తుంది, నిద్ర రావద్దు కమ్యూనిస్టులకి. అయితే భారతీయ కార్పెంటర్ ఉన్నది కదా, ఫస్ట్ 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 మీటింగ్ అని రాసిన కరపత్రం మీద కూడా రవీంద్ర భారతిలో పెట్టి మీటింగ్ పెట్టేటప్పుడు ఉన్నది కనుక వీళ్ళందరూ మనమే చేసుకొచ్చినట్టు వాళ్ళందరికీ తెలుసు కదా.
ఉమ్.
ఇక బాధితులు కొంతమంది పైసలు కట్టలేని వాళ్ళు, వాళ్ళు ఇక్కడికి వచ్చి సార్ పదివేలు పదివేలు నిన్న వసూలు చేసి సార్ వీళ్ళు పదహారు లక్షల రూపాయలు వసూలు చేసిండ్రు, వాళ్ళంతా మమ్మల్ని కూడా తీసుకురామన్నా తీసుకురాకపోతే లైసెన్స్ రావటం ఇయ్యరట అని పెట్టమన్నారు.
ఆ, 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 ఆ,
లైసెన్సులకు నువ్వు వీళ్ళకేం సంబంధం రా, అసలు వీడెవడు పైసలు వసూలు చేసి దానికి వాడేవాడు, లైసెన్సులకు వాడికే సంబంధం.
ఆ,
ఎవడు ఎవడు వసూలు చేసి సాక్ష్యం చెప్పేటాడు ఎవడు అంటే మునుగోడు వెంకటాచార్య గారు ధైర్యం చేసి సార్ నేను సాక్ష్యం సార్, నేను నేను నా ముంగట వసూలు చేసింది సార్, మమ్మల్ని ఏంటంటే మేము ఇవ్వలేదు, నా ముంగట వసూలు చేసింది అని ఎస్ఎల్సీలు చెప్పిండు.
ఉమ్, ఉమ్,
చెప్తే శివశంకర్ రెడ్డి గారితో ఎస్కే దాస్ గారు వాళ్ళు ఉన్నారు. ఇక జానకి కొండపి ఎప్పుడు సెక్రటరీ రాదు ఎస్ఎస్ ఎస్ఎల్సీకి, పిసిఎఫ్ గారు ఎస్కే దాస్ గారును శివశంకర్ రెడ్డి గారు డీల్ చేస్తాను.
ఉమ్,
అయ్యా దండం పెడతా, మొదలు పదహారు లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ టేబుల్ మీద పెట్టిన తర్వాతనే, మీరు పెట్టించిన తర్వాత మళ్ళీ వాళ్ళు పెట్టుడు కాదు, డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు మీరు ఎవరు వసూలు చేయమన్నారో ఎందుకు వసూలు చేసిండ్రో వాళ్ళు, అరే మేమెందుకనే పునమాచార్య గారు మీరు ఎట్లా ఉంటాం కాదు సార్, మీ ధైర్యం లేకుండా వాళ్ళు ఎందుకు వసూలు చేస్తారు,
ఉమ్, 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 ఉమ్,
మీరు ధైర్యం లేకుండా వాళ్ళు ఎందుకు వసూలు చేస్తారు, మీతో తిరుగుతూ తిరుగుతాను కదా, నాకు ఇక్కడ పదహారు లక్షలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాతనే ఎస్ఎల్సీ మీటింగ్ లేకపోతే లేదు అని పెట్టుకున్నా.
ఉమ్, ఉమ్,
ఏ గద గద ఉరికి అటు చేసి ఇటు చేసి ఆఖరికి ఇక జరగని ఎవరి మొత్తం ఆరోపణ అంతా మనం పెట్టిన అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ పున్నమాచారి గారు ఇట్లా ఫెడరేషన్ వాళ్ళ మీద పదహారు లక్షల ఇప్పుడు రికార్డు ఉంటుంది అంత కొట్ట కూడా వస్తుంది, అది పలానా పలానా దాంట్లో పెట్టిందండి, ఆ రికార్డు అంతా మనకు ఉంటుంది.
ఉమ్,
ఇక ఆ తర్వాత జరగంగా జరగంగా ఇక అదే ఇక పంతొమ్మిది తొమ్మిది పంతొమ్మిది తొంభై తొమ్మిది అన్నా కదా, తొంభై తొమ్మిది అనేది ఆ రోజు నూట డెబ్బై సామిళ్ళకు ఒకేసారి వన్ సెవెంటీ సామిళ్ళకు క్లియరెన్స్ ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్.
వీళ్ళ దగ్గర ఉన్న ఈ రసీదు అయినా తిరిగేటి వాళ్ళు కొన్ని ఉన్నాయి కదా, మనం కుళ్ళుగుత్తగా పట్టుకొని పోతే ఉట్టిగానే మన మనం మన అయితే రెండు ఇద్దరే, రామూర్తి గారును సదానందమే, ఎవరు ఎవరి సామిలు లేదు మనకి, ఎవరితో మనకు తెలియదు తెలియదు, వీళ్ళిద్దరి కొరకే మీ అంత.
అదే అదే. ఉమ్, ఉమ్. అబ్బోజు వీరచారి.
ఏ మొన్న వచ్చినాడు అబ్బోజు వీరచారి, అబ్బోజు వీరచారి ఇది అబ్బోజు వీరచారి మొన్న వచ్చిన వాళ్ళు, వాళ్ళు చాలా చాలా వెనక వచ్చిన వాళ్ళు, మొదటి నుంచి ఉన్నోళ్ళే.
అదే. ఉమ్.
కానీ
ఇప్పుడు ఏదో రెండు వందల యాభై ఏదో మళ్ళీ ప్రతిపాదించింది కదా, రెండు వందల యాభైని మిషన్లను.
రెండు వేల చిల్లర అయితే రెండు వందల చిల్లర వాటికి అడ్డకోత మిషన్లు, అదొక అదొక కేసు, అడ్డకోత మిషన్లకు పర్మిషన్.
ఇప్పుడు వుడ్ బ్యాలెన్స్ సర్వే వచ్చిన తర్వాత కూడా ఇదే జరుగుతుంది మళ్ళీ.
అదే జరుగుతుందండి. ఇప్పుడు వుడ్ బ్యాలెన్స్ స్టడీ ఇంతకుముందు వుడ్ బ్యాలెన్స్ పదహారు లక్షలు ఇక ఇక పోనీయండి సార్ పున్నమాచారి గారు, ఇది ఎందుకు అది అదే అదే అని.
ఇప్పుడు ఆ పదహారు లక్షలు ఎటు పోయినాయి? గవి కాదు. గట్ట ఎట్లుంటుంది? గట్ట ఎట్లుంటుంది?